నేను మీసం తిప్పితే రోడ్లు పడతాయా? నన్ను నా పని చేసుకోనివ్వరా? మీరంతా నా చుట్టుమూగితే రోడ్లు ఎలా ఉన్నాయో నాకెలా కనపడుతుందంటూ ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan మండిపడ్డారు. సినిమా హీరో కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఎక్కడ పర్యటించడానికి వెళ్లినా అభిమానులంతా చుట్టుముడుతుండటంతో పనులకు ఆటంకం కలుగుతుంది. తాజాగా ఆయన పార్వతీపురం జిల్లాలోని బాగుజోల గిరిజన గ్రామానికి వెళ్లి అక్కడి పరిస్థితులను పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడి అభిమానులు చుట్టుముట్టారు. దీంతో Pawan Kalyan వారికి క్లాస్ తీసుకున్నారు. అంతేకాదు, గట్టి హెచ్చరిక కూడా చేశారు. తనను పని చేసుకోనివ్వాలని, ఇలా చుట్టుముడితే పని చేసుకోలేనని, మీరంతా సినిమాల గురించి అడుగుతున్నారని, తాను ఇక్కడి రోడ్లు ఎలా ఉన్నాయో పరిశీలించి వాటిని బాగు చేయించడానికి వచ్చానన్నారు. అలా కాకుండా మీరంతా నన్ను చుట్టుముట్టి సినిమాల గురించి అడిగితే మీకు సరైన రోడ్లు రావన్నారు. తాను సినిమాలో మీసం తిప్పితే ఛాతీ కొట్టుకుంటే రోడ్లు రావని, తాను వెళ్లి ముఖ్యమంత్రి చంద్రబాబును అడిగితేనే రోడ్లు పడతాయన్నారు. ఈ పనుల మీద తాను ఇక్కడికి వస్తే మీసం తిప్పండి, అది చేయండి, ఇది చేయండి అంటారని, తనను పని చేసుకోనివ్వాలని వారందరినీ కోరారు. ప్రస్తుతం Pawan Kalyan చేసిన కామెంట్స్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ఎన్నో కష్టాలకు ఓర్చి, ఎన్నో ఇబ్బందులను తట్టుకొని, అవమానాలన్నింటినీ ఎదిరించి ఉప ముఖ్యమంత్రి అయ్యారని, ఆయన చక్కగా పనిచేస్తే రాజకీయాల్లో మంచి భవిష్యత్తు ఉంటుందని, దానికోసం Pawan Kalyan ఎంతో కష్టపడుతున్నారని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. సినిమాల్లోనే హీరో కాదని, నిజ జీవితంలో కూడా Pawan Kalyan నిజమైన హీరో అంటూ కొనియాడుతున్నారు.